Hi viewers, welcome to Oneindia Telugu. నిన్న మనం మ్యాచ్ చూసాం. Sunrisers versus Rajasthan Royals మధ్య చాలా ఉత్కంఠభరితమైన పోరు సాగింది. అంటే మొత్తం మీద చూసుకున్నట్లయితే వారు వన్ సైడ్ అయినప్పటికీ కనిపించినా కానీ Rajasthan Royals కూడా రెండు వందల స్కోర్ని బీట్ చేసింది. దగ్గర దగ్గర రెండు వందల నలభై రెండు స్కోర్ని వాళ్ళు కొట్టారు. అయితే ఒక రకంగా చూసుకున్నట్లయితే స్టార్టింగ్లోనే సన్ రైజర్స్ హైదరాబాద్ మూడు వందలు బీట్ చేసిద్ది అనే కనిపించినా కానీ లాస్ట్లో వచ్చిన వారంతా హిట్టింగ్ మీదే ఫోకస్ చేశారు తప్ప స్కోర్ని వారి హై వారి గత హైయెస్ట్ స్కోర్ రెండు వందల ఎనభై ఏడుని బీట్ చేసే ఉద్దేశంలో లేకుండా పోయారు. ఆ ఒక్క పరుగులు ఆ రెండు పరుగుల మధ్యలో కూడా ఐపీఎల్ హిస్టరీని తిరగరాసే అవకాశం వాళ్ళకు ఉంది. కానీ ఏకంగా సిక్స్ల మీదే బౌండరీల మీద వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేశారు. ఏదేమైనా కానీ వన్ ఇండియా నిన్నట్లాగే వన్ ఇండియా అవార్డ్స్ విషయానికి వస్తే వన్ ఇండియా అవార్డ్స్ విషయంలో ఎవరెవరు మంచి ప్రతిభ కనబరిచారు, ఎవరెవరు వరస్ట్ పర్ఫార్మెన్స్ కనబరిచారు అనేది సన్ రైజర్స్ హైదరాబాద్ మరియు Rajasthan Royals మధ్య జరిగిన మ్యాచ్ గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. మొత్తం నిర్ణీత ఇరవై ఓవర్లో సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు వందల ఎనభై ఆరు ఐపీఎల్లో రెండో అత్యధిక భారీ స్కోర్ని నిన్న ఉప్పల్ స్టేడియం వేదికగా నమోదు చేయడం జరిగింది. దీన్ని బీట్ చేసే క్రమంలో రెండు వందల నలభై రెండు వద్ద Rajasthan Royals అయితే చతికిలబడడం అయితే కూడా జరిగింది. నిన్న మొత్తం మీద వరస్ట్ ప్లేయర్గా చూసుకున్నట్లయితే జోఫ్రా ఆర్చర్. జోఫ్రా ఆర్చర్ విషయానికి వచ్చేసరికి నాలుగు ఓవర్లు వేశాడు, డెబ్బై ఆరు పరుగులు ఇచ్చాడు. ఇందులో ఒక నో బాలు, రెండు వైల్డ్లు ఉన్నాయి. సేమ్ అదే వరస్ట్ ప్లేయర్ అవార్డుని సన్ రైజర్స్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. సన్ రైజర్స్ సారథి Pat Cummins కూడా నాలుగు ఓవర్లు వేశాడు, అరవై పరుగులు ఇచ్చాడు. అందులో ఒక నో బాల్ ఉంది, ఒక వైడ్ ఉంది. సో కెప్టెన్ ఇన్నింగ్స్ మాత్రం అతను ఖచ్చితంగా ఆడలేదు. ఎందుకంటే బ్యాటింగ్ పరంగా చూసుకున్నట్లయితే అందరూ విధ్వంసం మీద పెట్టారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే బాహుబలి సినిమాలో రాణా పాత్రని, బల్లాలదేవ్ పాత్రని ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ టీం మొత్తం కొనసాగించుకుంటూ వచ్చింది. బాహుబలి పాత్రని కొనసాగించాల్సిన కమిక్స్ మాత్రం ఆ పాత్రను చేయలేదు. ఎందుకంటే ఒక పక్క నిర్ణీతంగా పొదుపుగా పరుగులు ఇస్తూ వికెట్లు వేటలో ఆయన ముందుండాలి. కానీ ఆయన నిన్న తీసిన వికెట్లు కూడా ఏం లేవు పెద్దగా చూసుకున్నట్లయితే. కానీ పరుగులు మాత్రం అరవై ఇచ్చేశారు. దాంతోపాటు ఫీల్డింగ్, వరస్ట్ ఫీల్డింగ్ అవార్డుని Rajasthan Royals ఎంటైర్ టీం మొత్తానికి ఇవ్వచ్చు. ఎందుకంటే కొత్త కెప్టెన్ రథసారథిగా ఉన్నప్పుడు అతని ప్రెషర్ తీసుకున్నాడు, అతనితో పాటు మొత్తం టీం మొత్తం ప్రెషర్ తీసుకుంది. సన్ రైజర్స్ బ్యాటింగ్ దాటికి వారు మొత్తం ఒక్కసారిగా టెన్షన్లోకి వెళ్ళిపోయారు. చేతులు ఎత్తేసి చూడడం తప్ప వాళ్ళు ఏమీ చేయలేకపోయారనే చెప్పుకోవాలి. దాంతో దాంతోపాటు బ్యాట్స్మెన్ విషయానికి వచ్చేసరికి యశస్వి జైస్వాల్తో పాటు రియాన్ పరాగ్ వీరిద్దరూ కూడా ఆశించిన స్థాయిలో వారి ప్రతిభను కనబరచలేదని చెప్పుకోవాలి. రియాన్ పరాగ్ కూడా పూర్తిగా అతను కెప్టెన్గా ఉన్నాడు రాజస్థాన్ రాయల్స్కి. పూర్తిగా ఒక పక్క బౌలింగ్ చేస్తున్న సమయంలో మరో పక్క బ్యాటింగ్ చేస్తున్న సమయంలో పూర్తిగా ప్రెషర్కి లోనయ్యాడు. సో వరస్ట్ బ్యాట్స్మెన్ అవార్డ్స్ని వాళ్ళిద్దరికీ ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా బౌలర్ల విషయానికి వచ్చేసరికి జోఫ్రా ఆర్చరు, ఫరూకీ, సో వీళ్ళిద్దరికి కూడా ఆశించిన స్థాయిలో వీళ్ళ దగ్గర నుంచి మంచి ప్రతిభ అయితే కనపడలేదు, భారీగా పరుగులు ఇచ్చే పనిలోనే పడ్డారు. ఇంకా బెస్ట్ అవార్డ్స్కి వద్దాం. బెస్ట్ ప్లేయర్ అవార్డ్స్ అయితే ఇషాన్ కిషన్కే ఇవ్వచ్చు. ఎందుకంటే బీసీసీఐకి బోల్డ్ వార్నింగ్ ఇచ్చాడు, ఉప్పల్ పిచ్ పైన చెలరేగా ఆడిపోయాడు. ఒక రకంగా చెప్పుకోవాలంటే ముంబై ఇండియన్స్ అతన్ని ఎందుకు వదులుకుందామా అని బాధపడుతున్నట్టు నిన్న మొత్తం సోషల్ మీడియా వేదికగా ఇదే మాట ట్రెండింగ్లోకి వచ్చేసింది. దాని తర్వాత బెస్ట్ ఫీల్డింగ్ చూసుకున్నట్లయితే యశస్వి జైస్వాల్ రెండు క్యాచ్లు అయితే పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత బెస్ట్ బౌలర్ విషయానికి వచ్చేసరికి Simarjeet Singh సన్ రైజర్స్ తరపున చాలా పొదుపుగా బౌలింగ్ చేశాడు. ఇక అండర్ రేటెడ్ ప్లేయర్గా వచ్చి మ్యాచ్ని పూర్తిగా టర్న్ తిప్పిన వ్యక్తికి చూసుకున్నట్లయితే ధ్రువ్ జురై. ధ్రువ్ జురై మీద పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ ఎవరు పెట్టుకోలేదు. సో ఇండియన్ బ్యాట్స్మెన్ అయినప్పుడు కూడా అతన్ని అండర్ రేటెడ్ ప్లేయర్గానే అందరూ ట్రీట్ చేస్తుంటారు. కానీ ఒక రకంగా మ్యాచ్ని టర్న్ తిప్పాడని చెప్పుకోవాలి. రాజస్థాన్ రాయల్స్కి ఒక కంచుకోటలాగా నిలబడ్డాడని చెప్పుకోవాలి. ఇక మ్యాచ్ టర్నింగ్ పాయింట్ మొత్తం చూసుకున్నట్లయితే Rajasthan Royals కేవలం రెండు బంతుల వ్యవధిలోనే వాళ్ళ ఓపెనర్ యశస్వి జైస్వాల్ని వాళ్ళ కెప్టెన్ రియాన్ పరాగ్ రెండు వికెట్లు కోల్పోయింది. ఇదే మ్యాచ్ మొత్తానికి కీలకమైన టర్నింగ్ పాయింట్ రాజస్థాన్ రాయల్స్కి. సో ఈ అవార్డ్స్ విషయాన్ని ఇలా వన్ ఇండియా కనబరిచింది. సో వీళ్ళలో ఎవరికైనా మీ ఫేవరెట్ ప్లేయర్ ఉంటే వాళ్ళకి వరస్ట్ అవార్డు వస్తే మాత్రం మీరు బాధపడొద్దు. ఎందుకంటే వన్ ఇండియా క్రీడలను ఎప్పుడు గౌరవిస్తూనే ఉంటుంది. సో వీరు నెక్స్ట్ మళ్ళీ బాగా ఆడాలని మీతో పాటు మేము కోరుకుంటూ ఉంటాం. ఇది కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే చేస్తున్న కార్యక్రమం, ఎవరిని ఉద్దేశించింది కాదు. Thank you for watching.